గుంటూరు పశ్చిమ నియోజకవర్గ TDP ఇన్చార్జ్ కోవెలమూడి రవీంద్ర శుక్రవారం గుంటూరు జిల్లా TDP కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ యువగళం పాదయాత్ర విజయవంతంగా మారింది. మా నాయకుడు చేసిన పాదయాత్రకు జగన్ రెడ్డి ప్యాలెస్ కు బీటలు సృష్టించారు. పాదయాత్రను అడ్డుకోవాలని వైసీపీ నాయకులు ఎన్ని కుట్రలు చేసినా ప్రజల జనసేన అధినేత పవన్ కళ్యాణ్, జన సైనికులు, TDP కార్యకర్తలు కలిసి విజయవంతం చేశారని తెలిపారు. రాష్ట్రంలో మంచి సుభిక్ష పరిపాలన రావాలంటే చంద్రబాబు నాయుడు అధికారంలోకి రావాలని కోవెలమూడి రవీంద్ర తెలిపారు.
ఈ రోజున ఈ మీడియా సమావేశం ప్రత్యేకం. యువగళం పాదయాత్ర విజయయాత్రగా మారి గౌరవనీయులు మా జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారి సుదీర్ఘమైన పాదయాత్రలో మూడు వేల నూట ముప్పై రెండు కిలోమీటర్లు నడిచి, ఇంతకుముందు చంద్రబాబు నాయుడు గారు ఎక్కడ పాదయాత్ర ఆపారో అక్కడే ఆపి రాష్ట్రం మొత్తం ఈ పాదయాత్ర విజయయాత్ర అవటం సంచలనంగా మారి జగన్ రెడ్డి ప్యాలెస్కి బీటలు ఏర్పడింది. మనందరం చూస్తున్నాం ఏ విధంగా జగన్ రెడ్డి లోకేష్ గారి పాదయాత్ర జనవరి ఇరవై ఏడో తారీఖు నుంచి నిన్న ఇరవయో తారీఖు గొప్ప ప్రజా సదస్సు వరకు కూడా ఏ విధంగా ఆటంకాలు సృష్టించారో మనందరికీ తెలిసిన విషయమే. మైకులు లాక్కున్నారు, బళ్ళు లాక్కున్నారు, వాలంటీర్లను అరెస్ట్ చేశారు, కార్యకర్తల మీద రాళ్ళు రువ్వారు. చాలా చోట్ల టెంప్ట్ చేసి గొడవలకు సిద్ధపడి ఎట్లా ఏ విధంగా ఈ యాత్రని ఆపాలా అని చెప్పి ఈ జగన్ రెడ్డి ఎన్ని కుతంత్రాలు పడినా ప్రజలు లోకేష్ గారు చేసే పాదయాత్రను చూసి అన్ని వర్గాల వాళ్ళు, అన్ని ప్రాంతాల వాళ్ళు మద్దతు పలికి దాన్ని విజయయాత్ర చేయడం జరిగింది. ఈ యొక్క యువగళం విజయాత్రలో భాగంగా జనసేన సైనికులు కానీ, అట్లాగే గౌరవనీయులు పవన్ కళ్యాణ్ గారు కానీ వీళ్ళందరూ కూడా మద్దతు పలకటం, వాళ్ళందరూ కూడా మేము చేతులు జోడించి నమస్కారాలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారికి బేషరతుగా ఆయన ఈ క్లిష్ట రాష్ట్ర క్లిష్ట సమయంలో ఏం చేయాలి, ఏ విధంగా చేసి రాష్ట్రం మళ్ళీ గాడిలో పడుతుంది, ఒక అనుభవం ఉన్న పరిపాలన నాయకుడు చంద్రబాబు గారు నాయుడు అయితేనే మళ్ళీ దీన్ని గాడిలో పెట్టగలనని చెప్పి ఆయన అక్రమంగా మా నాయకుడిని అరెస్ట్ చేసిన రోజున జైలుకి వెళ్ళి బాబు గారిని కలిసి బయటికి రాగానే ఈ నిర్ణయం తీసుకుంటాం. వారికి నా శిరస వంచి నమస్కారాలు తెలియజేస్తాను. ఎందుకంటే ఇది రాష్ట్రం యొక్క